హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel Tejaswi world. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే గృహప్రవేశం వీడియో అండి. అచ్చమైన తెలంగాణ స్టైల్లో గృహప్రవేశం ఎలా ఉంటుందో నేను ఈరోజు వీడియోలో చూపిస్తాను. చలో నాతో పాటు మీరు కూడా చూసేయండి. ఇది ఎక్కడ అంటే గట్కేసర్ అనమాట. మా మామయ్య వాళ్ళ గృహప్రవేశంకి వచ్చాము మేము. సొంత మా మదర్ వాళ్ళ తమ్ముడు అన్నమాట. సో వాళ్ళ గృహప్రవేశంకి వచ్చాము. గట్కేసర్కి నియర్ బై ఒక 6 కిలోమీటర్స్ ఉంటుంది లోపలికి. ఇక్కడైతే చాలా బాగుంది. ఎందుకంటే ప్లేస్ అయితే చాలా ప్లెజెంట్గా ఉంది. ఇదైతే ఈ హౌస్ వచ్చేసి 100 స్క్వేర్ యార్డ్సే, కానీ చాలా ప్లెజెంట్గా ఉంది. ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు కంపల్సరీ ఇక్కడ వచ్చి విజిట్ చేయండి, చాలా బాగుంది. ఇదైతే ప్రమోషన్ వీడియో ఏం కాదండి, జస్ట్ నేను చెప్తున్నాను ఎవరికైనా అవసరం ఉంటుందేమో అనేసి, అందుకని చెప్తున్నాను. బయట అయితే చాలా ప్లెజెంట్గా ఉంది, ప్లస్ ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు. ఎవ్రీథింగ్ ఫెసిలిటీస్ అన్నీ చాలా బాగున్నాయి. ఎలక్ట్రిక్ ఫెసిలిటీస్ కానీ వాటర్ ఫెసిలిటీస్ కానీ అన్నీ బాగున్నాయి. కాకపోతే కొంచెం సిటీకి అవుట్స్కట్స్లో ఉండడం వల్ల కొంచెం ఇబ్బంది అవుతుంది. అదర్వైజ్ ఇన్ ఫ్యూచర్ డెవలప్ అవుతుంది కాబట్టి బాగానే ఉంటుంది. మాకైతే ప్లెజెంట్గానే అనిపించింది. ఇక్కడ మనము హౌస్ వార్మింగ్లోకి వెళ్దాము. ఇక్కడ హౌస్ వార్మింగ్లో ఏంటి అని అంటే ఫస్ట్ అయితే ఇక్కడ హౌస్ వార్మింగ్లో ఆ రోజు సత్యనారాయణ వ్రతం చేశారు. ఎవరైతే హౌస్ వార్మింగ్ చేసుకుంటారో కంపల్సరీ ఇక్కడైతే నాకు తెలిసినంత వరకు సత్యనారాయణ వ్రతమే చేస్తారు. అండ్ హోమము అవన్నీ చాలా చక్కగా ఉన్నాయి. హోమం సత్యనారాయణ స్వామికి అయితే అక్కడ రవ్వ అండ్ షుగర్ కలిపినది ఇదేంటి ప్రసాదం అయితే పెడతారు. అండ్ నవధాన్యాలు, నవ అంటే తొమ్మిది, తొమ్మిది నవధాన్య తొమ్మిది అందులో ఏంటి అంటే పెసలు, వడ్లు ప్రతి ఒక్కటి దాంట్లో ఉందన్నమాట. ఇప్పుడు చూపిస్తాను చూడు. ఇక్కడ మా మామయ్య వాళ్ళకి కలశం ఆచారం ఉంది, అందుకని వాళ్ళు కలశం పెట్టుకున్నారు. అండ్ గుమ్మడికాయ, తమలపాకులు, కొబ్బరికాయలు, అరటిపళ్ళు ప్రతి ఒక్కటి క్లియర్గా చేశారన్నమాట. అదే చెప్తున్నాను నేను అక్కడ. అండ్ నవధాన్యాలు అంటే 9 ధాన్యాలు. అందులో ఏంటి ఏంటి ఉంటాయి అని అంటే శనగలు, పెసర్లు, బొబ్బర్లు అండ్ నల్ల మినుములు అండ్ ఇంకా చాలా చాలా ఎక్సెట్రా వైట్ బొబ్బర్లు చాలా ఉన్నాయి. 9 రకాలు కలిపి ధాన్యాలు అన్నమాట. సో దాంతో ఎందుకంటే మన ఇంట్లోకి వచ్చే ముందు ఒక్కొక్క రూమ్లో ఇలా వేస్తూ వస్తారనమాట. అండ్ మామయ్య వాళ్ళకి కలశం ఆచారం ఉంది కాబట్టి వాళ్ళు కలశం పెట్టుకున్నారు. అండ్ అలాగే దీపాలు ప్రతి ఒక్కటి ఈ హౌస్ వార్మింగ్లో జరిగే తంతు అన్నమాట. సో నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ప్రతి ఒక్కటి రూమ్లో మా అత్తమ్మ వాళ్ళు ఏం చేస్తున్నారు చూడండి. రేపు మార్నింగ్కి రెడీ అవుతున్నారు. తినేమో మా చిన్న మరదలు, వాళ్ళ డాగ్ అది, దాని పేరు లూసీ. లూసీ అదంటే చాలా పిచ్చి వాళ్ళకి, అందుకే ఆమె తను చిన్న మరదలు, అత్తమ్మ వాళ్ళ వదిన తను. తిన ఇక్కడ మా మదరు చాలా బాగుంది కదా, కాంబినేషన్ శారీ కాంబినేషన్ కూడా బాగుంది. అన్నీ మా మదర్ అంటే మా మామయ్యకి సొంత సిస్టర్ అన్నమాట. అక్కడే తను main this one lead, main lead మా మదర్ అక్కడ. సో తన నెక్లెస్ కూడా చాలా బాగుంది. ఆ రోజు మమ్మీ బాగుండే. అండ్ ఇక్కడ టైల్స్ గురించి చెప్తున్నా నేను. టైల్స్ అవునండి, ప్రతి ఒక్కటి కూడా చాలా బాగుంది. మాకైతే చాలా బాగా నచ్చింది. ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్ లెవెల్లో ఉంది. అండ్ ఇక్కడ శాండిల్ దాన్ని ఏమంటారో కామెంట్ చేయండి. శాండిల్వుడ్ ఏదో ఒకటి అంటారు, అది కామెంట్ చేయండి నాకైతే. అండ్ ఇక్కడ లోపల వచ్చేసి ఇది కిచెన్. కిచెన్లో ఏమి మా మమ్మీ హైలైట్ ఏంటంటే అక్కడ నేను టైల్స్ గురించి చెప్తున్నా. పొయ్యి ఇక్కడ ఏంటంటే మా అత్తమ్మ వాళ్ళు పొయ్యి మీద పాలు పొంగించారు. అచ్చమైన ట్రెడిషన్ వేలో పొయ్యి, అన్నపూర్ణాదేవికి దీపము, ప్రతి ఒక్కటి తెలంగాణ స్టైల్లో చేస్తారనమాట. మా మదర్ ఏం చేస్తుందంటే కుక్కర్ బాగా డిజిటల్ మీడియాని వాడుతుంది. యాక్చువల్గా స్టవ్ తీసుకురాలేదు, ఇంకా వాళ్ళు ఏం షిఫ్ట్ అవ్వలేదు కాబట్టి కుక్కర్లో చాయ్ వేస్తుంది మమ్మీ. అట్లా డిజిటల్ మీడియాని వాడుకుంటున్న మమ్మీ. ఇక్కడ బయటనేమో వ్యూ చూస్తున్నాను, బాల్కనీ కూడా, బాల్కనీ బయట. మేము పూజ ముందు లేమండి, పూజ తర్వాత వచ్చామన్నమాట. ఇక్కడ బయట వ్యూ చూడండి, చాలా బాగుంది. చాలా ప్లెజెంట్ ఉంది ప్లేస్ అయితే. మాకైతే చాలా బాగా నచ్చింది. రేపు మార్నింగ్ కోసం సాంబారు, ఇదొక బెడ్రూమ్ అన్నమాట. ప్లీజ్ బ్యాక్గ్రౌండ్ని ఇగ్నోర్ చేయండి, ఎందుకంటే గృహప్రవేశం కదా, అన్ని సామాన్ అంతా ఎక్కడెక్కడ పడేసి ఉంటుంది కాబట్టి అట్లా ma mummy chai ఇచ్చింది నాకు. చాయ్ ఇక అంటే మదర్ వాళ్ళు ఉంటే ఇక కొంచెం గారాబంగా ఉంటుంది. నేను ఇక్కడ చాయ్ తాగుతున్నాను బయట వ్యూ చూసుకుంటూ. అన్ని లైట్స్, డెకరేషన్స్ అన్నీ ఉన్నాయి. ఎలా ఉంది? నచ్చిందా వీడియో? నచ్చితే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఉంటా మరి, tata, good bye, good night.